నమస్తే, బీ నైన్ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి గాయకుడు, రాష్ట్ర మాజీ గిడ్డంగుల సంస్థ చైర్మన్ కీర్తిశేషులు సాయి చందు జయంతి సందర్భంగా వనపర్తి పట్టణ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు పి రమేష్ గౌడ్ మాట్లాడుతూ సాయి చంద్ దళిత బిడ్డగా పుట్టి తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచారన్నారు. సాయి చంద్ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఉపన్యాసాలు విని ప్రభావితమై తెలంగాణ రాష్ట్ర సాధనకు తన ఆటపాటల ద్వారా ప్రజలను చైతన్యవంతం చేసి రాష్ట్రాన్ని సాధించారని కొనియాడారు. కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి వాక్తి శ్రీధర్, మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, ప్రధాన కార్యదర్శి పరంజ్యోతి, కౌన్సిలర్స్ బండారు కృష్ణ, నాగన్న యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సాయి చంద్ ఒక ఉద్యమ స్ఫూర్తితో, ఒక క్రమశిక్షణతో, మరి తనదైన శైలిలో తెలంగాణ రాష్ట్రాన్ని ఉర్రు ఉర్రూతలూగించిన వ్యక్తి అమర అమరజీవి సాయి చంద్ గారు. మరి సాయి చంద్ గారు తన బాల్యంలో మన మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారి స్పీచ్కు ఆకర్షితుడై ఎక్కడున్నా నిరంజన్ రెడ్డి గారి స్పీచ్లు వింటూ మరి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని పాట రూపంగా వెలుగుతీస్తూ ఈరోజు మన మధ్య లేకపోయినా కానీ ఈరోజు ఆయన పాట రూపంలో యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజల మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి శ్రీ సాయి చంద్ గారు. మరి అటువంటి సాయి చంద్ లేకపోవడం తెలంగాణ రాష్ట్రానికి, బీఆర్ఎస్ పార్టీకి పెద్ద తీరని లోటు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు మంచిగా ఆ భగవంతుడు ఆత్మస్థైర్యం కల్పిస్తూ సుఖ సంతోషంతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.